ఏ ఒక్కరు కూడా ప్రశాంతంగా బతికే పరిస్థితి ఉండదు. అనంతపురంలో అలజడి, అశాంతే మనం చూసాం. గతం 2014 నుంచి 2019 వరకు ఈ దగ్గుబాటి ప్రసాద్ నీచ చరిత్ర ఏంది, ఈయన సాగించిన పరిపాలన ఏంది, రాప్తాడు మండల ప్రజలంతా చూశారు. ఈయన 2015 సంవత్సరంలో మా అన్నను హత్య గావించిన తర్వాత రాప్తాడు మండలంలో భూ కబ్జాలు, అదేవిధంగా 2018 సంవత్సరంలో రాప్తాడు మండలంలోని గొందిరెడ్డిపల్లి గ్రామంలో పసుపు కుంకుమ పేరుతోటి ఒక ప్రోగ్రాం నిర్వహిస్తుంటే మహిళల మీద అత్యంత పాశవికంగా దాడులు చేశాడు ఈ దగ్గుబాటి ప్రసాద్. మీరు కావాలనుకుంటే నేను చెప్పేది అబద్ధమైతే మీరు ఆ గ్రామస్తులను విచారించండి, మీరు ఆ గ్రామంలో కనుక్కోండి. అదేవిధంగా బండమీదపల్లి గ్రామానికి lokesh బాబు ఎర్రబుక్కు బాబు, ఎర్రబుక్కు బాబు lokesh పర్యటనకు వచ్చినప్పుడు ఎర్రగుంట గ్రామంలో స్టోర్ డీలర్ పిసారెడ్డి ఇంటి మీద దాడి, వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం, ఈ విధంగా అరాచకాలు సృష్టించినటువంటి దగ్గుబాటి ప్రసాద్ ఈరోజు అనంతపురం పట్టణానికి ప్రశాంతంగా బతుకుతున్నటువంటి పట్టణంలో ఒక అరాచక శక్తికి సీట్ ఇచ్చి గెలిపించి భూ కబ్జాలు చేయండి, హత్యలు చేయండి, దాడులు చేయండి అని ఆ క్రమంలోనే chandrababu నాయుడు ప్రోత్సహించి lokesh బాబు ఎర్రబుక్కులో పేర్లు ఇచ్చి ఇలా పోటీ చేయించినాడు. ఇటువంటి దుర్మార్గులు ఎన్నుకుంటే మరిన్ని దాడులు జరగడమే కాకుండా విపరీతమైన విధ్వంసాలు సృష్టిస్తారు అనంతపురంలో. అదేవిధంగా ఈ దగ్గుబాటి చదువు 175. ఏం చదువు ఇది? ఎడ నిన్నావా 175? నవ్వుతారు అనంతపురం ప్రజలు, సోషల్ మీడియా సోదరులంతా సోషల్ మీడియా చూసి ప్రజలంతా నవ్వుతారు. ఏం చదువు రా ఈ చదువు, ఎడ చదువుకున్నారు ఈ చదువు? వీడు 13 సంవత్సరాలకి ఏం చదివాడు? పీజీనా?
PG.
PG. మేము 24 సంవత్సరాలు, 23 సంవత్సరాలు పట్టింది నాకు డిగ్రీ కంప్లీట్ చేసుకోవడానికి. మంచి మంచి కాలేజీలో చదివినా మాకు 23 సంవత్సరాలు పట్టింది డిగ్రీ కాలేజ్ కంప్లీట్ చేసుకోవడానికి. వీడు 13 సంవత్సరాలకు అది ఉన్నతమైన కాలేజీల్లో 13 సంవత్సరాలు ఏ విధంగా డిగ్రీ చదివినాడు? ఈయన చదువు ఏంది? పోనీ ఈయన కుటుంబ నేపథ్యం ఏంది? ఇతని కుటుంబ నేపథ్యం ఏంది? బండమీదపల్లి గ్రామంలో వీళ్ళ నాయనగారు నలుగురు అన్నదమ్ములు అయితే వీళ్ళ తాతకున్నది ఆస్తి 48 ఎకరాలు.
వీళ్ళ ఆస్తి 48 ఎకరాలు. వీళ్ళ నాయన భాగానికి వచ్చింది 12 ఎకరాలు, 13 ఎకరాలు మ్యాక్సిమం. వీళ్ళు ముగ్గురు నలుగురు అన్నదమ్ములు. మళ్ళీ ఆడ పంచుకుంటూ వచ్చేది మంచికి 4 ఎకరాలు. ఆనాడు 2 ఎకరాలు బాబు ఆ స్థాయికి పోతే ఈయన 4 ఎకరాలు బాబు సన్నబాబు. మరి ఏ విధంగా ఇన్ని కోట్లకు, ఇన్ని వేల కోట్లకు అధిపతి అయినాడు? డివి పాలిమర్స్ అనే అధినేత ఎట్లయినాడు? ఏ విధంగా అయినాడు? ఏ విధంగా దోపిడీ దందాలు చేసింటే, ఏ విధంగా స్కాములు చేసింటే ఈ స్థాయికి రాగలుగుతాడు? మేము కూడా పుట్టుకతో వ్యవసాయం చేస్తున్నాం గత 20-40 సంవత్సరాలుగా. మా నాయనగారు వ్యవసాయం, మా అన్న వ్యవసాయం, నేను వ్యవసాయం చేస్తున్నా. ఈరోజు మేము మామూలు జీప్లో తిరిగే మాకు డీజిల్ వేసుకునే ఇబ్బంది పడుతున్నాం. దగ్గుబాటి ప్రసాద్, ఎక్కడిది ఇంత ఆస్తి, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు సిఫ్లాన్ డ్రగ్స్ అనంతపురంలో సిఫ్లాన్ డ్రగ్స్ అనంతయ్య దగ్గర పనిచేసినప్పుడు నీ జీతం ఎంత? గత 25 సంవత్సరాల క్రితం నీ జీతం ఎంత? 4,000 రూపాయలు నీ జీతం. నీతో పాటు జీతం పనిచేసేటోళ్ళు, నీతో పాటు జీతానికి అక్కడ పనిచేసేటోళ్ళు ఈరోజు 24,000 జీతం వాళ్ళకి. నువ్వు ఆనాడు సైకిల్ తొక్కుంటూ వచ్చినోడివి, 4,000 రూపాయలు జీతానికి పనిచేసినవి. అనంతయ్య సిప్లాన్ డ్రగ్స్ అనంతయ్య దాంట్లో కంపెనీలో 4,000 రూపాయలు జీతానికి పనిచేసిన వాడివి. నువ్వు ఏ విధంగా ఇన్ని కోట్ల పడగలెత్తినావు? ఏం పని చేసినావు? ఆ కిటుకు చెప్పు ప్రసాద్, మాకు చెప్పద్దు, మీ సిన్నాని గారు చెప్పు. మీ సిన్నాని గారు ఈ బతుడికి అదేవిధంగా ఊర్లో మామూలు సామాన్య అతి సామాన్య రైతులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో అదేవిధంగా జీవిస్తున్నారు. మాకొద్దు, మీ కిటుకు చెప్పు, మీ సిన్నానికి చెప్పు ఆ కిటుకు. 2015లో మా ఆయన హత్య జరిగిన తర్వాత నువ్వు అంత ధైర్యవంతులుగా సచ్చీలుగా నువ్వు మాట్లాడుతున్నావే, నువ్వు ఏనాడైనా రాప్తాడు మండలంలో నువ్వు పరిపాలన సాగించినావా? పారిపోయినావు, దాచిపెట్టుకున్నావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు భయపడి నువ్వు హైదరాబాద్ పట్టణాన్ని చేరుకున్నావు. చీకట్లో వచ్చినావు, 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి వచ్చి 30 మంది 40 మంది పోలీసులు రాప్తాడు మండల కేంద్రంలోనే ఎండిఓ ఆఫీస్ చుట్టూ మనుషులు డిపార్ట్మెంట్ పెట్టుకొని నువ్వు సాయంత్రం వచ్చి సర్వసభ్య సమావేశాలు నిర్వహించినట్టు దొంగ సంతకాలు చేసుకొని పోయినావు. చివరిలో వచ్చినావు 2018లో మీ నాయకులు వచ్చినప్పుడు పసుపు కుంకుమ అన్నప్పుడు ఏదో ప్రోటోకాలో పాడో పరదేశి అని వచ్చినావు. ఏనాడైనా వీడు సాగించినావా పరిపాలన? దాచిపెట్టుకున్నావు, పరిగెత్తిపోయి దాచిపెట్టుకున్నావు. నువ్వు అంత నిజాయితీపరుడు, నువ్వు అంత పరిస్థితి, నేను ఇంత అంత నేనంత తోపంటున్నావే, నువ్వు ఎంత తోపు అయితే మళ్ళీ 2015 సంవత్సరం 2014 నుంచి 2019 వరకు ఎందుకు పారిపోయినావు? ఎందుకు చీకట్లో సమీక్షలు పెట్టావు రాప్తాడు మండలంలో?
నువ్వంత సచ్చినువా ప్రసాద్ అడుగుతున్నాం ఇవాళ.
ఫైనల్ ఏం డిమాండ్ చేస్తున్నారు?
పట్టణ ప్రజలే కాదు, పట్టణ ప్రజలు ఇంకా ఉన్నాయి, ఈయన అక్రమాలు ఉన్నాయి,
నా ఎలక్షన్ కమిషన్కి ఏమైనా ఫిర్యాదు చేశారా?
చేస్తున్నాం. ఇంకా ప్రసన్నాయపల్లి గ్రామ పంచాయతీలో దీప్తి అమ్మాయి, దీప్తి సర్వే నెంబర్ 123-3, ఇదంతా వంకపురం బోకులు, వంకపురం బోకులు ఇవన్నీ. దీని మీద గతంలో కలెక్టర్ ఫిర్యాదులు ఇచ్చాము, దీని మీద చర్యలు తీసుకుంది. ఇది పత్రికలో వచ్చింది, అదే సమాచారం నేనే ఇచ్చాను మా గ్రామ పంచాయతీ. వీళ్ళ సమీప బంధువు దీప్తి పేరిట 3 ఎకరాలు. ఎవరైనా అన్నారా? మా ప్రకాష్ రెడ్డి చెప్పాడా? ప్రకాష్ రెడ్డి గారు ఏమైనా చెప్పారా నాకు మా ఆనంద్ రెడ్డికి విభేదాలు ఉన్నాయని?
అంటే మీరు కాన్స్టిట్యున్సీ వదిలి ఎందుకు అనంతపురం రోడ్డుకు వచ్చారు మళ్ళీ?
ఎస్,
రాప్తాడు వదిలి ఎందుకు వచ్చారు అనంతపురం రోడ్డు?
రాప్తాడు వదిలి రావడానికి కారణమా ఈ దగ్గుబాటి ప్రసాద్ అనే వ్యక్తి మా అన్న భూమిరెడ్డి శివప్రసాద్ రెడ్డి హత్య కేసులో ప్రధాన ముద్దాయి. ఆ రోజు హత్య జరగడానికి కూడా ఇతను 25 లక్షల పెట్టుబడితో పాటు ఒక స్కార్పియో వెహికల్ కూడా ఇన్వాల్వ్ చేయించి మా ఆయనను హత్య చేయించినాడు.
రావయ్యా నాగేంద్ర.
ఇటువంటి దుర్మార్గుణ్ణి ఈ అనంతపురం పట్టణంలో ప్రశాంతంగా ఉండే పట్టణంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎమ్మెల్యేగా గెలవనీయకూడదు. ఇతని ప్రజాకోర్టులో తరమాల, ఈ ప్రజాకోర్టు నుండి తరమాల అనే ఉద్దేశంతో మేము అనంతపురంలో పనిచేస్తున్నాం తప్ప ఇంకొకటి ఇంకొకటి కాదు.
దగ్గుపాటికి సీట్ వచ్చి నెల రోజులైంది, దాదాపు నెల రోజులైంది. ఇప్పుడు ఈ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టడానికి ఏమన్నా రాజకీయ శక్తులు ఉన్నాయనుకోవచ్చా?
దీనికి రాజకీయం ఏముందండి? ఆ కుర్రోడు ఆ హత్య కేసులో ముద్దాయి.
కరెక్ట్, నెల రోజులైంది కదా సీట్ వచ్చి, మీరు ఇన్ని రోజులు మాట్లాడలేదు, ఈ రోజు మాట్లాడినారంటే రాజకీయ శక్తులు ఉన్నాయనుకోవచ్చు.
వాస్తవమే. నెల రోజుల నుంచి మేము మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే ఆ ఎర్రబుక్కు నేత కానీ వాళ్ళ నాయకుడు chandrababu నాయుడు కానీ ఏమైనా సీటు మారుస్తాడా? అనంతపురం పట్టణంలో కూడా ప్రభాకర్ చౌదరి గట్టిగా అజిటేషన్ చేశాడు. ఒక ముద్దాయికి ఏ విధంగా సీట్ ఇస్తారని అజిటేషన్ చేశాడు. తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కూడా దగ్ధం చేశారు. దగ్ధం చేస్తే ఈడ ఉన్న పరిస్థితుల్లో నేపథ్యంలో ఒక హత్య కేసులో ముద్దాయికి ఏమన్నా సీట్ తప్పిస్తారేమో, మనం ముందుగానే పెట్టడం ఎందుకు, భావ్యం ఎందుకు అని చెప్పి మాట్లాడలేదు తప్ప దీంట్లో రాజకీయ కోణాలు అయితే ఏం లేవు.
Okay sir.